హాయ్ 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 ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాతోటి మహేష్ ఉన్నాడు.
హాయ్.
మహేష్ చాలా రోజులైంది మాతోటి జర్నీ చేయక. మరి మొన్న ఒక ట్రిప్ ప్లస్ ఇవాళ ఒక ట్రిప్. మహేష్ ఎలా ఉన్నావు? మహేష్ బాగున్నావా?
బాగున్నానన్న.
ఇంకేంటి సంగతులు?
ఏముందన్న, నువ్వేం చెప్పాలి?
అంతా ఓకేనా? ఏం చేస్తున్నావు ఊర్లా?
ఖాళీ అన్న.
ఖాళీయా?
వైజాగ్ వెళ్తాం మరి.
హాయ్ ఫ్రెండ్స్, వైజాగ్ అయితే వెళ్తున్నాం.
ఆ?
రూట్ గురించి దోలాడుకుంటున్నాం, చూద్దాం.
తెలీదు, ఇంకా చెప్తానన్నారు, అందుకే మీ బండి మీద వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ హాయ్ చెప్పు మహేష్.
Hi friends.
ఈ రోజు అయితే 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే రాత్రి అయితే మేము ఎలాగోలా బయటపడ్డాము. మా వెనకొచ్చిన బండ్లు అయితే కీసర టోల్గేట్ దగ్గర ఆగినాయంట. కానీ ఈ రోజు మళ్ళీ వైజాగ్ బయలుదేరుతున్నాం, వర్షాలు ఉన్నా సరే బయలుదేరి. మా రూట్ ఎట్టిచ్చిరంటే వయా నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ నుంచి లెఫ్ట్ గుంటూరు, గుంటూరు నుంచి Vijayawada, వైజాగ్. అయితే ఈ రోడ్డు కొత్త కదా, చూద్దాం మనకు ఎట్లా ఉంటుందో ఈ రైడ్. కాకుండా ఏంటంటే కొంచెం రోడ్లన్నీ ఫుల్ వాటర్ వచ్చేసి ఎక్కడిదక్కడ కీసర దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందంట. ఇటు ఖమ్మం నుంచి పోదామంటే ఖమ్మం మున్నేరు వాగు వంగుతుందని బండ్లను ఆపేసిరంట. ప్లస్ ఇప్పుడు మనకున్న ఒకటే రోడ్డు వయా గుంటూరు, అదంట రోడ్డు ఫ్రీ ఉన్నదంట. ఇక్కడ అయితే నార్కట్పల్లి దగ్గరనే డైవర్ట్ చేసేసారు, వయా నల్గొండ పంపిస్తారు. నార్కట్పల్లి దగ్గరనే ఫ్లైఓవర్ మీద క్లోజ్ చేసిర్రు, అటు వెళ్ళనీయట్లేదు. ఇప్పుడైతే మనం రైట్కు మళ్తున్నాం. ఇగో ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ అంతా ఒకటే రూట్ అయింది కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అయితే ఆగింది. చూద్దాం, ఈ రైడ్ అడ్వెంచర్గా ఉంటుంది, చూద్దాం. డైవర్ట్, నల్గొండకు డైవర్ట్. అన్నీ అటే పోతున్నాయి మళ్ళీ. అదే అవును, ఏడున్నారంట వాళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నల్గొండ దగ్గర ఉన్నాము. మనల్ని అయితే మొత్తం నార్కట్పల్లి దగ్గరనే డైవర్ట్ చేసిర్రు, అటు Vijayawada వైపు అయితే వెళ్ళనివ్వలేదు. మనము నార్కట్పల్లి దగ్గర ఉన్నాం. బస్సులు అన్నీ ఇటే వస్తున్నాయి. ఎస్వీఆర్ ముంగట ఏమైంది, ఎస్వీఆర్ 2 బండ్లు మనయి ఇటే వెళ్తున్నాం. చూద్దాం ముంగట ఇంకా రైడ్ ఎట్లా ఉంటుంది. ట్రాఫిక్ అంతా ఫుల్ ఉంది, రోడ్డు ట్రాఫిక్ అంతా ఇటే డైవర్ట్ అయింది కాబట్టి రోడ్డు ఫుల్ ఉంది. రైట్.
రైట్ సైడ్ అయితే నల్గొండ టౌన్లో పోతుంది. మనం బైపాస్ సీదా పోతున్నాం. ముంగట ఎస్సీఆర్ వెనుక మనం పోతున్నాం. కలిసిపోదాం ఇవాళ, కొత్త రోడ్డు కదా వైజాగ్. అయితే ఇదంతా డైవర్ట్ ఎందుకంటే 2 రోజుల కురిసిన వర్షానికి మొత్తం రాత్రి అయితే మేము ఒక గంట ముందున్నాం కాబట్టి తప్పించుకొని వచ్చేసినాము. వేరే పనులు ఇంకా లేట్ వెళ్ళినాయి అయితే వైజాగ్ నుంచి ఇప్పటి వరకు హైదరాబాద్ చేరలేదంట. వాళ్ళందరూ ఫోన్లు చేసి కనుక్కుంటున్నారు. ఏంటంటే మొత్తం కీసర టోల్ గేట్ దగ్గర మొత్తం జామ్ అయిపోయిందంట, బండ్లు రానిస్తలేరు ఇటు. అందుకనే మనం వైజాగ్ వెళ్తున్నాం కాబట్టి రోడ్ డైవర్షన్ తీసుకొని అయితే వెళ్తున్నాం వయా గుంటూరు. మనకైతే ఈ రోడ్డు చెన్నై తిరిగినాం కాబట్టి దగ్గర దగ్గర పిడుగురాళ్ళ వరకు టచ్ ఉంటది. ఇంకా తర్వాత కొంచెం సింగిల్ రోడ్ వస్తుంది. గుంటూరు వెళ్ళిపోయినామంటే మళ్ళీ Vijayawada డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇంకా Vijayawada నుంచి యథావిధి రోడ్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పానగల్ చౌరస్తాలో ఉన్నాం. ఇక కొత్త కట్టిరు పానగల్ ఫ్లైఓవర్, ఇది పానగల్ చౌరస్తా అంటారు. కింద నుంచి రైట్ తీసుకుంటే మళ్ళీ నల్గొండ టౌన్లో పోతుంది, మనం స్ట్రేట్ వెళ్ళిపోతాం. పానగల్ ఫ్లైఓవర్ అంటారు ఇది. దీని తర్వాత తిప్పర్తి వస్తుంది. మామూలుగా ఈ చెన్నై రూటే కాబట్టి మనకు అలవాటు ఉన్నది పిడుగురాళ్ళ వరకు. పిఆర్ ఇప్పుడైతే తిప్పర్తికి వచ్చినాం. తిప్పర్తి దగ్గర కొంచెం సింగిల్ రోడ్ ఉంటది. ఇగో ముంగడ స్పీడ్ బ్రేకర్లు కూడా ఉంటాయి. కొత్త బైపాస్ అయితే అవుతుంది, ఇంకా కాలేదు. ఈ సింగిల్ రోడ్ల కొంచెమే ఇదే ఈ ఊరు తిప్పర్తి ఊర్లోనే సింగిల్ రోడ్ ఉంటది. ఊర్లో 2 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఈ రోడ్ల మన ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది తిప్పర్తి ఊరు, ఇట్లా ఉంటది తిప్పర్తి ఊరు. దీనికి బైపాస్ అయితే అవుతుంది, చూద్దాం ఆ బైపాస్ ఎప్పుడు వాళ్ళ మనం. అప్పుడు 2003 2004లో అయితే ఈ రోడ్ లో సిమెంట్ లారీ తోలినాం. సింగిల్ రోడ్ ఉండే ఇది. రాశి సిమెంట్ ఫ్యాక్టరీ హైదరాబాద్ 10 టైర్. అప్పటి నుంచి మళ్ళీ వస్తున్నాం. ఇగో ఇక్కడ కూడా ఏదో చెరువు కట్ట తెగింది. నీళ్ళు అయితే ఇగో నీళ్ళు అయితే వాడుతున్నాయి. ఇగో తిప్పర్తి దగ్గర పెట్రోల్ పంప్ మునిగింది ఇది. తిప్పర్తి దగ్గర ఏదో చెరువు కట్ట తెగింది. ఇగో పెట్రోల్ పంప్ లకు మొత్తం వాటర్ పోయినాయి ఇవి. పెట్రోల్ పంప్ బంద్ చేసిర్రు.
ముంగట ముంగట చూడాలి ఇంకెట్లున్నాయో. కరెంట్ ఆఫీస్ లో నీళ్ళు వచ్చినాయి అక్కడ. మనమైతే ఇప్పుడు ఫస్ట్ టోల్ గేట్ నల్గొండ తిప్పర్తి దాటగానే ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం. టోల్ గేట్ ఫాస్ట్ ఉంది. 10 డబల్. మనమైతే ఇప్పుడు మిర్యాల కూడా వచ్చినాము. టైం అయితే 11 అవుతుంది. ఇగో ఈ ముంగట్నే ఉంటాయి చూడు స్పీడ్ బ్రేకర్లు. ఇగో 60, ఇగో గోస్లో అని ఉంటది. ప్లస్ ఇక్కడ రోడ్ క్రాసింగ్, జీబ్రా లైన్, ఇంకో స్పీడ్ బ్రేకర్ సింబల్. ఈ సైన్ బోర్డులను అయితే ఇక్కడ కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ స్పీడ్ బ్రేకర్లు చూడు ఎట్లయితే వేస్తాయి ఇవి. మేము దూకిద్దామన్నా కూడా కావన్నట్టు ఇవి ఎత్తేసి ఎత్తేసి కొడతాయి. అందుకే కంపల్సరీ స్లో కావాలి ఇక్కడ. ఈ స్పీడ్ బ్రేకర్లే ఈడ మిర్యాలగూడ బైపాస్. ఇప్పుడే తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్ర బార్డర్లకు అయితే అడుగు పెట్టినాం. ఈడ కొంచెం సింగిల్ రోడ్ ఉంటుంది. ట్రాఫిక్ చూడు ఎట్లా ఉన్నదో. రోడ్ చిన్న ఉంటుంది ఈడ కొంచెం, మరి ఎందుకో ఇది చేయలేదు. మనదైతే ట్రాఫిక్లో నడుస్తుంది జర్నీ మొత్తం చూద్దాం. ఎందుకంటే రోడ్ డైవర్ట్ చేసారు కాబట్టి ట్రాఫిక్ అంతా ఇటే ఉన్నది మనకు. దాచేపల్లి అయితే వచ్చినాం. దాచేపల్లి ఊర్లో ఉన్నాం మనము. టైం అయితే 11:40 అవుతుంది. దాచేపల్లి దగ్గరకు అయితే వచ్చినాం. చూడండి, ఇది అయితే మనకు మూడో టోల్ గేటు. పిడుగురాళ్ళ దగ్గర ఉన్నాం మనము. పిడుగురాళ్ళ దగ్గర టోల్ గేట్. మనకు హైదరాబాద్ నుంచి అయితే మూడో టోల్ గేట్. చూడు మా చెన్నై బస్సు మేమైతే కలిసే పోతున్నాం. పిడుగురాళ్ళ బైపాస్. ఈ రైల్వే బ్రిడ్జ్ చాలా రోజులు అయింది కాక రిపేర్ అయిపోయినట్టుంది. పిడుగురాళ్ళ బైపాస్ లో ఉన్నాం. అంటే చాలా రోజులు ఈ బ్రిడ్జి పని కాలేదు. ఒక సైడ్ వదిలిండు, వదిలేసినట్టు చేస్తారు కన్స్ట్రక్షన్ అటు కూడా. ఇంకా ఇక పిడుగురాళ్ళ నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నాం మనము. ఈ రోడ్ ఏంటంటే కొంచెం సింగిల్ రోడ్ ఉంటది ఇది.
డైరెక్ట్ గుంటూరుకి వెళ్ళిపోద్ది ఇది. పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు. ముంగట ఆర్టీసీ అయితే వెళ్తుంది, ఆర్టీసీ అన్న వెనక్కి వెళ్దాం మనం కూడా. చూడండి రోడ్ అయితే కొంచెం సాఫ్ లేదు. ఈ 40-60 కిలోమీటర్లు ఉంటది అనుకుంటా గుంటూరు వరకు. కొంచెం అడ్వైజర్ రైడ్ అనుకోవచ్చు ఇది. రోడ్ అయితే ఫుల్ ఇరుకుంది, రెండు బండ్లు ఖచ్చితంగా పాస్ అవుతున్నాయి. అది చూడండి రోడ్ దిగాల్సి వస్తుంది. ముంగట అమరావతి ఏపీఎస్ఆర్టీసీ, మనం వెళ్తున్నాం. రోడ్ దిగినా కష్టమే ఉంది రోడ్లలో. చూడండి రోడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. 20 కిలోమీటర్లకే 45 నిమిషాలు పట్టింది నాకు. ఇంకా 40 కిలోమీటర్లు గుంటూరు ఉంది. అయితే ఒక 20 సంవత్సరాల నుంచి చూస్తున్నా అనుకుంటా ఇట్లా ఉన్నది ఇది. అప్పుడు ఒక 20 సంవత్సరాల కింద కార్ వేసుకొని వచ్చినా ఇట్లనే ఉంది, ఇప్పుడు ఇట్లనే ఉంది. ఇప్పుడే డబల్ రోడ్ వచ్చింది, చూద్దాం ఇది ఎంతవరకు ఉంటుందో. డబల్ రోడ్ అయితే వచ్చింది. ఇది సత్తెనపల్లి అనుకుంటా, సత్తెనపల్లి దాటంగానే మళ్ళీ సింగిల్ రోడ్ వస్తుంది. సత్తెనపల్లి అయితే వచ్చినా ఇప్పుడు. సత్తెనపల్లి టైం 12:40 అవుతుంది. సత్తెనపల్లి దగ్గర ఉన్నాం మనం. సత్తెనపల్లి ఊరు గుంటూరు సిటీకి అయితే వచ్చినా ఇప్పుడు. గుంటూరు సిటీలో ఉన్నాం. చూద్దాం ఈ రోడ్ అయితే చాలా రోజులైంది రాక, మరి ఎట్లా ఉంటుందో చూద్దాం. మనం బస్ స్టాండ్ దగ్గర పోతే మళ్ళీ హైవే ఎక్కుతాం. సిటీలో బస్సులు అయితే వస్తున్నాయి, ఇదే రూట్ అనుకుంటా నాకు తెలుసు. మన బండ్లన్నీ ఇటు ఇటే వస్తున్నాయి. గుంటూరు సిటీ ఎంటర్ టైం 1:30 అయింది. వాటికి మనం డైలీ Vijayawada లో ఉంటాం, ఈ రోజు గుంటూరులో ఉన్నాం. నాకు తెలిసి ఒక్క గంట లేట్ అవుతుంది మనం వైజాగ్ పోయేసరికి. లేట్ కాదు, వెళ్ళిపోదాం. కాంప్లెక్స్కి అయితే వచ్చినాం గుంటూరు కాంప్లెక్స్. Vijayawada స్టేట్ ఉన్నది Vijayawada. మనం ఇప్పుడు బండి అయితే కలిసింది గుంటూరులో. చూడండి గుంటూరు హైవేకి అయితే వచ్చినాం. బైపాస్ లో ఇగో ఈ హైవే ఎక్కితే డైరెక్ట్ గా అది కలకత్తా టు చెన్నై హైవే. అది ఈ హైవే ఎక్కితే చాలు ఇక వెళ్ళిపోతాం మనం Vijayawada డైరెక్ట్. గుంటూరు దగ్గర అయితే 6 లైన్ ఎక్కేసినాం మనం. ఈ రోడ్ అయితే direct Calcutta road, Calcutta to Chennai, Kanyakumari, Calcutta road. ఇది 6 లైన్స్ హైవే ఉంటది మనకి.
చూడు కృష్ణానది బ్రిడ్జి ఎంత మించెలు పోతున్నాయి నీళ్ళు. కృష్ణానది అసలు ఎంత పైకి ఉంటుంది, అబ్బబ్బబ్బబ్బా ఎంత హైట్లకి వెళ్ళి నీళ్ళు పోతున్నాయి అంటే ఇక చూడండి. బ్రిడ్జి చాలా హైట్ ఉంటుంది, జస్ట్ ఒక 5-6 ఫీట్ల కిందికి వెళ్ళి పోతున్నాయి అనుకుంటా నీళ్ళు. ఇక ఎంత ఫాస్ట్ పోతున్నాయి. వా ఏం నీళ్ళు, ఏం నీళ్ళు, అమ్మ అమ్మ. అక్కడ సిటీలో అయితే నీళ్ళు తగ్గలేదు. మొత్తం నీళ్ళే ఉన్నాయి ఆ రోడ్డు మొత్తం, అక్కడ మొత్తం నీళ్ళు. టైం అయితే 2:45 అవుతుంది. వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చినాం ఈడ ఏలూరు టోల్ గేట్. మనకైతే 15 నిమిషాలు లేట్ ఉంది, బండి అయితే ఏం పర్వాలేదు. వయా గుంటూరు నుంచి వచ్చేసినాము, ఒక 15 నిమిషాలు లేట్లో నడుస్తుంది. టైంకి అయితే ఏరిపోతాం వైజాగ్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయిపోయింది. గంటపల్లి దగ్గర డిన్నర్ బ్రేక్ చేసుకొని బయలుదేరుతున్నాం. ఇప్పటి వరకు రూట్ అయితే కన్ఫర్మ్ కాలేదు. మా సార్ని అడిగాం, సార్ ఎలా రావాలని అడిగితే మీకు ఎలా వీలైతే అలా వచ్చేయండి అని అన్నాడు. మళ్ళీ ఏం చెప్పిండంటే Vijayawada రోడ్ ఓపెన్ అయింది, Vijayawada నుంచి వచ్చేయండి అని అన్నాడు. సరే సార్ అన్నాం. ఇగో మా మహేష్ అయితే ఎక్కిండు. ఇక మా మహేష్ తోలుతాడు, నిద్ర వచ్చేంత వరకు తోలుతాడు. ఇక తోలని మహేష్ కూడా నిద్ర వస్తే అది లేపుతాడు. హాయ్ ఏం మహేష్? హాయ్. మా సాంగ్లీ ఇక నిద్రపోయి ఏనుగులు దొక్కినా కూడా లేవు, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సాయి ఆట కూడా తేడు మావాడు. ఏం చేస్తాడు, నిద్రపోయి ఎక్కేమైతుంది. సాంగ్లీ, నీ పేరు సాంగ్లీ.
నీళ్ళు ఏమన్నా? ఇప్పుడే కీసర టోల్ గేట్ దాటాము. అదే పోతూనే ఉన్నాయి. ఇదే వాటర్ అంతా వచ్చింది ఇదే అనుకుంటా.
వాటర్ అంతా వెళ్ళిపోయింది ఇలాగా. కార్లు అయ్యో, కార్లు కొట్టుకొచ్చాను కానీ అయ్యో కార్లు.
కనబడుతున్నాయా? కార్లు, బాబా
ఇగో కార్లు, ఇగో
కార్లు చూడండి.
కార్లు, ఆటోలు.
ఆటోలు, కార్లు, లైట్లు బంద్ కాలే ఇంకా. ఇదే ఇక్కడనే మొత్తం ఈ వాటర్ వచ్చినాయంటే ఇక్కడనే అనుకుంటా. ఇవన్నీ వాటరే చూడు, ఇవన్నీ
ఇదంతా వాటర్. చాలా బీభత్సమండి, రాకుండా రాలేము మనం.
ఇవన్నీ ఇట్లకెళ్ళి వచ్చినట్టున్నాయి, ఇట్లా వచ్చినట్టున్నాయి వాటర్ మొత్తం.
ఎలా అలాగే ఇదే కదా గోదావరి. కార్లు అయినా కొట్టుకొచ్చాను.
ఇదేనా అది? వరం
పడ్డాయండి కార్లు అయ్యి.
కార్లు వల్లే.
అలాగైతే తీయవలసింది bus journey.